అయితే ఇప్పుడు ఊబన్ రచతాని అనే సిటీలోని మండపాల టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాను. ముందుగా మన వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. ఇది ఆ టెంపుల్ యొక్క బోర్డు, ఊబన్ రచతాని మండపాల మందిరం అని పిలుస్తారు. ఇది టెంపుల్, ఇది మెయిన్ రోడ్డు, మళ్ళీ ఇది పార్కు. రోడ్లు కూడా ఎంత పెద్దగా విశాలంగా ఉన్నాయో. అందులోనూ మంచి వాతావరణం, మబ్బులు వేసుకొని మంచిగా గాలి అయితే తోలుతూ ఉంది. ఇది పైన మండపం యొక్క గోపురము. మొత్తం ఇక్కడ గోల్డ్ కలర్ ఎక్కువ ప్రిఫర్ చేసేటట్టుగా ఉన్నారండి ఈ మందిరాలకి. ఈ గోల్డ్ కలర్ వాడడం వల్ల చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తుంది. మరి ఈ మండపాల మందిరంలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడున్న విగ్రహాలు కానీ మనుషుల బొమ్మలు విగ్రహాలు కానీ చాలా వింతగా ఒక కొత్త రకంగా అయితే ఉంటాయండి. ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్దాము. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇంకొకసారి లోపలికి వెళ్తూ ఎలా ఉందో అనేది ఒకసారి చూద్దామండి. టెంపుల్ లోపల అయితే ఒక స్తూపం అయితే ఉంది. స్తూపం దగ్గర అందరూ కూడా ధ్యానం చేసుకుంటూ ఇక్కడైతే చూడండి ఇలా అయితే ఉన్నాయి కదా, ఇలాంటి వాటి దగ్గర మోకరిల్లి పూజ చేసుకుంటూ భక్తులు అయితే కోరికలు నెరవేరాలని చెప్పి స్వామివారికి పూలు పళ్ళు, ఇక్కడ అగరబత్తులు కంపల్సరీ అండి. ప్రతి దగ్గర అగరబత్తులు తప్ప ఒక క్యాండిల్ కూడా పెడుతూ ఉంటారు. మండపాల మందిరం అయితే ఇంత అద్భుతంగా ఉంది. వీడియో నచ్చింది కదా, ఒక లైక్ కొట్టేసేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. ఇన్స్టా అయితే ఫాలో అయిపోండి. మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.
More and more, more and more, more and more.